తెలంగాణ భవన్లో సీఎం కేసీఆర్ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ భేటీలో పార్టీ నేతలకు సీఎం కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. షెడ్యూల్ ప్రకారమే ఎన్నికలు జరుగుతాయని సీఎం కేసీఆర్ స్పష్టం చేశారు. ఈసారి ఎన్నికల్లో 100కు పైగా స్థానాలు గెలుస్తామన్న ధీమాను వ్యక్తం చేశారు కేసీఆర్.
షెడ్యూల్ ప్రకారమే జరుగుతుంది, ముందస్తు వాల్సిన అవసరం లేదు మాకు. పార్టీ ఈరోజు రాష్ట్రంలో అమలవుతున్న పథకాలు దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల నుంచి కూడా చాలా డిమాండ్ ఉంది. ఇప్పుడు మహారాష్ట్రలో చూస్తే అత్యంత అద్భుతంగా జనం వాళ్ళంతా స్వచ్ఛందంగా వచ్చి పదవులు వదిలిపెట్టుకొని భరోసా ఉంది. టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఈరోజు దేశాన్ని మార్చగలుగుతుందని ధైర్యంతో చదువుకున్న మేధావులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావడం జరుగుతుంది. పక్కనే కర్ణాటక కానీ దక్షిణ భారతదేశం మొత్తం కూడా దక్షిణ భారతదేశంలో కేసీఆర్ పైనే పూర్తి నమ్మకం ఉంది. దక్షిణ భారతదేశమనే కాదు, దేశవ్యాప్తంగా కూడా జీడిపి పెరుగుదల కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, ఆరోగ్యం, హెల్త్, అన్నిట్లో అన్ని రంగాల్లో తెలంగాణ ఉంది, తెలంగాణ ముందంజలో ఉంది. ఖచ్చితంగా తెలంగాణ మాదిరి కావాలని డిమాండ్ ఉంది కనుక జాతీయ పార్టీగా అవతరించింది కనుక జాతీయ స్థాయిలో మనం ఇంకా చురుకైన పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో 100% మూడోసారి అది.
సిట్టింగ్ ఎమ్మెల్యేలు జాగ్రత్తగా పనిచేసుకోవాల్సిందిగా సూచించారు. పనిచేయని ఎమ్మెల్యేలు తోకలు కట్ చేస్తామని సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. నియోజకవర్గం వారీగా ఇద్దరు నాయకులు బాధ్యత తీసుకోవాల్సిందిగా కేసీఆర్ సూచించారు. ప్రజలతో నేతలు కమ్యూనికేషన్ పెంచుకోవాలన్నారు. నిత్యం ప్రజల్లో ఉండేలా కార్యాచరణను రూపొందించాలని, పల్లె నిద్ర వంటి కార్యక్రమాలతో జనంతో మమేకం కావాల్సిందిగా సూచించారు. ప్రభుత్వ పథకాలను ప్రచారం చేయాలన్నారు. క్యాడర్లో అసంతృప్తిని తగ్గించే చర్యలు చేపట్టాలని పార్టీ శ్రేణులను ఆదేశించారు. అధికారంలోకి రావడం అనేది పెద్ద టాస్క్ కాదని అన్నారు కేసీఆర్. మునుపటి కన్నా ఎక్కువ సీట్లు రావాలన్నారు. Election should be not by chance but by chance అన్నారు. దూప అయినప్పుడు బావి తవ్వుతామనే రాజకీయం నేటి కాలానికి సరిపోదన్నారు. బీఆర్ఎస్ను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోవటానికి టీవీ యాడ్స్, ఫిల్మ్ ప్రొడక్షన్ సంస్థలు కూడా పార్టీ నుండి భవిష్యత్తులో చేపట్టవచ్చని అన్నారు. అవసరమైతే పార్టీ ఆధ్వర్యంలో టీవీ ఛానల్ నడపవచ్చన్నారు.
ఇక సమావేశంలో దళిత బంధుపై సీఎం కేసీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. దళిత బంధు నిధుల్లో కొందరు ఎమ్మెల్యేలు 3 లక్షల వరకు వసూళ్లు చేశారన్నారు. వసూళ్లు చేసిన ఎమ్మెల్యేల చిట్టా తన దగ్గరుందన్నారు. వసూళ్లు చేసిన ఎమ్మెల్యేలకు కేసీఆర్ వార్నింగ్ ఇచ్చారు. మళ్లీ వసూళ్లు చేస్తే సహించేదే లేదన్నారు. టికెట్ దక్కదు, పార్టీ నుంచి వెళ్లిపోవటమే ఖాయమన్నారు.